హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఎల్ వన్ లబ్ధిదారులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. అదేంటి అంటే, ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్న ఎల్ వన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు ఏ స్టేజ్లో ఉన్న బిల్లుల కోసమైనా వారే స్వయంగా ఫోటోని అప్లోడ్ చేసే విధంగా విపి గౌతమ్ గారు ఒక ఆప్షన్ అయితే తీసుకొని వచ్చారండి. కొత్త ఆప్షను ఎల్ వన్ లబ్ధిదారులకి. ఇక నుంచి ఏ అధికారి వచ్చి మీకు ఫోటో అప్లోడ్ చేయాల్సిన అవసరం లేకుండానే మీరే స్వయంగా ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో ఫోటోని అప్లోడ్ చేసే విధంగా, అంటే మీరు ఇప్పుడు బేస్మెంట్ లెవెల్ కట్టారనుకోండి, మీరే స్వయంగా ఫోటో దిగి బేస్మెంట్ దగ్గర మీరు ఫోటో అప్లోడ్ చేయొచ్చు. లేదంటే గోడలు కంప్లీట్ అయిపోయినాయి అనుకోండి, అది కూడా ఫోటో దిగి మీరు కంప్లీట్ చేసి ఫోటో దిగి మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే సేమ్ స్లాబ్ కూడా అలాగే మీరు ఫోటో దిగి స్లాబ్ దగ్గర మీరు ఫోటో అప్లోడ్ అయితే చేయొచ్చు వాటి బిల్లుల కోసం. ఇంకా దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో చదువుదామండి. విపి గౌతమ్ గారు ఏమని చెప్పారో చదువుదాము. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారుల భాగస్వామ్యాన్ని పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని housing corporation M D V P Gautam తెలిపారు. తమ ఇండ్ల పురోగతికి సంబంధించిన బిల్లుల రిలీజ్ కోసం లబ్ధిదారులే స్వయంగా ఫోటోలు అప్లోడ్ చేసే అవకాశం కల్పించినట్లు వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, హౌసింగ్ కార్పొరేషన్ పీడీలతో హైదరాబాద్ హియం హైదరాబాద్ హిమాయత్ నగర్లోని కార్పొరేషన్ ఆఫీస్ నుంచి విపి గౌతమ్ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్ల యాప్ ఎలా ఉపయోగించాలో లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని, పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం ఎక్కడి నుంచైనా తెలుసుకునేందుకు వీలుగా యూనివర్సల్ సెల్ఫ్ అందుబాటులోకి వచ్చింది. బిల్లు ఏ స్టేజ్లో ఉంది, ఎన్ని రోజులుగా పెండింగ్ ఉంది, ఏ తేదీన ఎన్ని డబ్బులు పడ్డాయి వంటి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. అవినీతి అరికట్టడంతో పాటు జాప్యాన్ని నివారించవచ్చు అని విపి గౌతమ్ తెలిపారు. ఫోటోలు అప్లోడ్ చేసే విధానం: ఇందిరమ్మ ఇండ్ల యాప్ను ఇన్స్టాల్ చేసుకొని ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. దాన్ని ఫిల్ చేసి ఫేషియల్ లాగిన్ అవ్వాలి. డాష్బోర్డ్లో లబ్ధిదారు పేరు, ఫోన్ నెంబర్ వంటి వివరాలు కనిపిస్తాయి. క్యాష్ ఫర్ ఫోటోగ్రఫీ క్రింద గ్రౌండింగ్, బేస్మెంట్, వాలింగ్, స్లాబ్ నిర్మాణం అనే ఆప్షన్స్ ఉంటాయి. కెమెరాలో జియో ట్యాగింగ్ కోసం మ్యాప్ నెంబర్ను క్లిక్ చేసి వివరాలు ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ చేయాలి. తర్వాత బ్యాక్ వెళ్ళి గ్రౌండింగ్ బటన్ నొక్కితే వివరాలన్నీ కనిపిస్తాయి.
నిర్మాణ పనులు జరుగుతున్న ఇంటి వద్ద లబ్ధిదారులతో పాటు ముందు, పక్కకు, పైనుంచి టాప్ యాంగిల్లో ఫోటోలు తీయాలి. ఈ ఫీట్స్ గ్రౌండింగ్ టైంలో ఫోటోలు తీసిన ప్రాంతం దగ్గర నుంచే తీయాల్సి ఉంటుంది. ఆ తర్వాత యాప్లో అడిగిన వివరాలు ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. అదే తరహాలో ఇంటి నిర్మాణంలో ఉన్న స్టేజీ ఆధారంగా ఫోటోలు అప్లోడ్ చేస్తే బిల్లులు శాంక్షన్ అవుతాయి. నమోదైన వివరాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో విలేజ్ సెక్రటరీలు, ఎంపీడీఓలు, ఈఏలు, పీడీలు తెలుసుకుంటారు. అన్నీ కరెక్ట్గా ఉంటే బిల్లులు రిలీజ్ అవుతాయి. సో చూశారు కదా అండి, ఎల్ వన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేజ్ వైజ్గా బిల్లుల కోసం, అంటే ఇప్పుడు బేస్మెంట్ లెవెల్ కానీ, గోడల లెవెల్ కానీ, స్లాబ్ లెవెల్ కానీ పూర్తయిపోయి వాటి బిల్లుల కోసం మీరు ఫొటోస్ అప్లై చేసుకునే విధంగా, ఆ లబ్ధిదారుడే స్వయంగా అప్లోడ్ చేసుకునే విధంగా విపి గౌతమ్ గారు అయితే వివరాలు అయితే అందించారండి. స్వయంగా లబ్ధిదారుడే అప్లోడ్ చేసుకోవచ్చు ఫొటోస్ దిగి అని చెప్పేసి అని అంటున్నారు. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో అయితే మీరైతే ట్రై చేయండి, మీరే స్వయంగా అప్లోడ్ చేసుకోవచ్చు ఫొటోసు. ఇప్పుడు ఎలాగా మనం ఆ ఫొటోస్ అనేది అప్లోడ్ చేయాలో నేను వివరంగా చెప్పాను కదా అండి. ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా పూర్తి వివరాలు అయితే సో నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే అందిస్తానండి. లబ్ధిదారుడే స్వయంగా బిల్లుల కోసం వాళ్ళ ఫొటోస్ ఏ స్టేజ్లో ఉన్న ఫొటోస్ అయినా అప్లోడ్ చేసుకునే విధంగా విపి గౌతమ్ గారు అలాగా ఆర్డర్స్ అయితే ఇచ్చారండి. ఎందుకు ఈ విధానాన్ని తీసుకొచ్చారంటే ఏ స్టేజ్లో ఉన్న బిల్లులకైనా లేట్ అవ్వకూడదని, ప్లస్ ఇందులో అవినీతి కూడా జరగకూడదని ఇలా అయితే తీసుకొచ్చారండి విపి గౌతమ్ గారు. సో ఎల్ వన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీరు మీ బిల్లుల కోసం మీరే స్వయంగా ఫొటోస్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఏ స్టేజ్లో ఉన్న వాటి కోసమైనా, ఏ స్టేజ్లో ఉన్న వాటి బిల్లుల కోసమైనా మీరే స్వయంగా అప్లోడ్ చేసుకోవచ్చు అండి. అంటే బేస్మెంట్ లెవెల్ కానీ, లేదంటే కనుక గోడల స్టేజ్ కానీ, లేదంటే కనుక స్లాబ్ స్టేజ్ కానీ, ఇక ఏ స్టేజ్లో ఉన్న వాటి కోసమైనా బిల్లులు రావాలి అంటే తప్పకుండా మీరే ఫొటోస్ తీసుకొని అప్లోడ్ చేసుకునే విధంగా వెబ్సైట్లో మార్పులు తీసుకొచ్చారు. అంతేకాకుండా మీకు ఇంకొక అప్డేట్ కూడా చెప్పాలండి. చాలామందికి ఇది తెలియదు కూడా, ఇంకా చాలామందికి అర్థం కావట్లేదు. అదేంటి అంటే ఇంతకుముందు బిల్లులు డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారు కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్కి వేసేసారు ఇంతకుముందు ఉన్న బిల్లులు. కానీ ఇప్పుడు కొత్త రూల్స్ ఏమొచ్చినాయి అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లతోటే ఈ పేమెంట్స్ అయితే రిలీజ్ చేస్తున్నారండి. అంటే ఇక నుంచి మీ ఆధార్ నెంబర్ ఏ బ్యాంకీ ఖాతాకి లింక్ అయ్యిందో ఆ బ్యాంకీ ఖాతాకే డబ్బులు అయితే పడతాయి. ఇది జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండండి. చాలామందికి ఇంతకుముందు ఇచ్చిన అకౌంట్కి పడట్లేదు అని చెప్పిన కంప్లైంట్స్ అయితే చెప్తున్నారు. మీరు ఆధార్ నెంబరు ఏ బ్యాంకీకి అయితే లింక్ అయిందో ఆ బ్యాంకీకి చెక్ చేసి చూసుకోండి. ఆ బ్యాంక్ అకౌంట్లోనే అమౌంట్ అనేది పడుతున్నాయి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి.
సో ఇది తెలియక చాలామంది కంగారు పడిపోతున్నారు. మాకు పేమెంట్ పడలేదు, ఇంకా రిలీజ్ అవ్వలేదని చాలామంది భయపడుతున్నారు. ఎన్పిసిఐ లింకు ఏ బ్యాంకీకి ఉందో చూసుకొని ఆ బ్యాంకీకి చెక్ చేసుకోండి. పేమెంట్ అనేది ఆ బ్యాంకీకే పడుతుంది. ఆధార్కి బ్యాంకీకి కనెక్షన్ ఉన్న బ్యాంక్ అకౌంట్కే పడుతుందండి. అంటే ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ ఖాతాకే డబ్బులు రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్ తోటి ఈ పేమెంట్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. ఒకసారి మీరు ఆ బ్యాంక్ ఖాతాని చెక్ చేసుకుని చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ విషయం చాలామంది తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకున్నట్లయితే కనుక దయచేసి అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. Thank you.